హలో అందరికీ, welcome back to my channel. So నిన్న క్రిస్మస్ రోజు అయితే నేను మా అన్నయ్య వచ్చేసి LuLu Mallకి అయితే వెళ్ళాము. ఆల్మోస్ట్ ఎవ్రీ ఇయర్ వెళ్తామన్నమాట లుల్లు మాల్కి కానీ ఫారంకి కానీ. ముందైతే ఫారంకి వెళ్తుండే, ఇంకా ఒక 2 ఇయర్స్ నుంచి లుల్లుకి అయితే వెళ్తున్నాం అనమాట. మామూలుగా మేము అన్ని ఫెస్టివల్స్ అయితే సెలబ్రేట్ చేసుకుంటాము. సో క్రిస్మస్ని కూడా మంచిగా సెలబ్రేట్ చేసుకుంటాము. సో ఇంకా మేమైతే చిన్నప్పటి నుంచి అయితే ప్రతి ఒక్క ఫెస్టివల్కి స్పెషల్స్ అవన్నీ కూడా చేసుకుంటున్నాము ఇప్పటి వరకు కూడా. చిన్నప్పటి నుంచి అయితే మేము అన్ని దేవుళ్ళని అయితే మొక్కుతాము. మా పేరెంట్స్ అయితే చర్చ్కి వెళ్ళినా ఏమన్నారు, దేనికైనా కూడా వాళ్ళు కూడా మొక్కుతారు, మమ్మల్ని కూడా అన్నిటికీ వెళ్ళనిస్తారనమాట చిన్నప్పటి నుంచి. నిన్న క్రిస్మస్కి వెళ్ళామన్నమాట లుల్లు మాల్కి. అక్కడ లాస్ట్ టైం కూడా మంచిగా శాంటా స్ట్రీట్ అని ఉండే, ఈసారి కూడా పెట్టారు. సో ఈసారి నేను చూసింది ఏంటంటే లైక్ జ్యువెలరీ సెక్షన్స్ కూడా ఉన్నాయి, ఇంకా క్లాతింగ్ సెక్షన్స్ కూడా ఉన్నాయి. జ్యువెలరీస్లో అయితే చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి, లేటెస్ట్ బాగా పెట్టారనమాట. ఇంకా ఇక్కడ మొత్తం శాంటాది అవంతా అయితే డెకరేషన్ అయితే బాగా చేశారు. ఇంకా చాలా స్టాల్స్ ఉన్నాయి అక్కడ. ఇంకొక ఐస్ గోలా స్టాల్ కూడా ఉంది. కానీ శాంటాది అవన్నీ అయితే సూపర్ చేసినారనమాట డెకరేషన్ అయితే. లాస్ట్ టైం కూడా బాగుండే, ఈసారి కూడా చాలా బాగుంది. ఇంకా అన్నీ ఒక్కొక్క సెక్షన్ ఎక్స్ప్లోర్ చేసుకుంటూ వెళ్ళామన్నమాట. చాలా రష్ ఉండే నిన్నైతే, లాస్ట్ టైం కూడా అంతే, ఈసారి కూడా అంతే, చాలా రష్ ఉండే. ఇంకా లోపలికి వెళ్ళడానికి ఈసారి బ్యాక్ సైడ్ నుంచి ఎంట్రీ అయితే ఇచ్చారనమాట. ఫ్రంట్ సైడ్ నుంచి అయితే ఎవరిని వెళ్ళనివ్వలేదు. ఇంకా చూస్తున్నారు కదా ఎంతమంది వస్తూనే ఉన్నారు, చాలా మంది పబ్లిక్ అయితే ఉన్నారు. చాలా మంది అయితే అసలు ఫుల్గా రెడీ అయ్యి వచ్చారనమాట. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా శాంటా స్ట్రీట్ అవన్నీ ఉంది. ఇంకా ఫ్రంట్ సైడ్ అయితే డెకార్ ఈ విధంగా అయితే ఉంది, చాలా బాగా చేశారు డెకరేషన్ అయితే. ఇక బ్యాక్ సైడ్ నుంచి అయితే వెళ్ళామన్నమాట లోపలికి. లోపల కూడా అసలు ఫుల్ పబ్లిక్ ఉండే. మంచిగా ఇక్కడ పర్ఫార్మెన్సెస్ ఇస్తున్నారనమాట. జోకర్ది అలా వేషం వేసుకొని అంతా పిల్లలైతే మస్తు ఎగ్జైట్మెంట్ అవుతున్నారు. పిల్లలతో పాటు పెద్దలు కూడా అంతే. అసలు చూస్తున్నారు కదా పబ్లిక్ ఏమన్నా ఉన్నారా, అన్ని ఫ్లోర్స్ నిండిపోయి ఉన్నాయి. ఇంకా కింద కూడా ఫుల్ పబ్లిక్ ఉండే. నేనైతే కొంచెం సేపు వీడియోని అయితే తీసేసి ఇంకా దాని తర్వాత హైపర్ మార్కెట్కి అయితే వెళ్ళిపోయామన్నమాట. మీరు కూడా పర్ఫార్మెన్స్ని చూసేయండి, చాలా బాగా చేశారు వీళ్ళు. పర్ఫార్మెన్స్ని చూసేయండి.
చూసారు కదా ఎంత బాగా చేశారో, నాకైతే చాలా బాగా అనిపించింది. లోపలైతే క్రిస్మస్ ట్రీ, డీర్ అవంతా డెకరేషన్ అయితే చాలా బాగా చేశారు. ఇంకా పబ్లిక్ అయితే ఫుల్గానే ఉన్నారు. కొంచెం సేపు అక్కడ చూసేసి ఇంకా లోపలికి హైపర్ మార్కెట్కి అయితే వెళ్ళిపోయాము. హైపర్ మార్కెట్లో కూడా జనాలు బాగానే ఉన్నారు. ఇంకా స్టార్టింగ్ వెళ్ళేసరికి ఇక్కడ రైట్ సైడ్కి క్రిస్మస్ ట్రీ అవంతా డెకరేషన్ అయితే చాలా బాగా చేశారు. ఇంకా అందరూ మంచిగా ఫొటోస్ దిగుతున్నారు. లోపల సైడ్ కూడా శాంటా దగ్గర ఇంకా క్రిస్మస్ ట్రీ దగ్గర కూడా చాలామంది దిగుతున్నారు. ఇంకా ఇటువైపు అయితే మంచిగా ప్రాప్స్ అయితే పెట్టున్నాయి, కావాలంటే వేసుకొని దాంతో కూడా తీసుకోవచ్చు. అక్కడ వేరే వేరే క్యాప్స్ ఉన్నాయి కానీ శాంటా క్యాప్ పెట్టుకుంటాం కదా అదైతే లేదు. మిగతావి బర్త్డే క్యాప్స్ అలాంటివి ఉంటాయి కదా అవన్నీ ఉన్నాయి. ఇంకా టెడ్డీ బేర్స్ అవన్నీ కూడా పెట్టారనమాట. తీసుకొని దాంతో అయితే ఫొటోస్ దిగొచ్చు. చాలామంది అయితే దిగుతున్నారు. చూస్తున్నారు కదా క్రిస్మస్ ట్రీ అయితే చాలా బాగుంది. ఇంకా ఇక్కడ మొత్తం జీసస్ది అవంతా పెట్టారనమాట. డెకరేషన్ అయితే చాలా బాగా చేశారు. ఇంకా మేమైతే ఇంకా లోపలికి వెళ్ళి మేము కూడా ఇక్కడ కొన్ని ఫొటోస్ అయితే దిగామన్నమాట. శాంటా దగ్గర దిగేసి ఇంకా లోపలికి ఇంకా వెళ్ళి దేనిపైన ఆఫర్స్ అయితే ఉన్నాయో అవన్నీ అయితే చూస్తున్నాను. చాక్లెట్స్ పైన వాటి అన్నిటిపైన అయితే ఉన్నాయి, చాలా వాటిపైన అయితే ఉన్నాయి. ఇంకా ఇక్కడ అంతా ఎక్స్ప్లోర్ చేసి కిందేమో లుల్లు హైపర్ మార్కెట్ దగ్గరికి అయితే వెళ్ళాము. ఇంకా అక్కడికి వెళ్ళేటప్పుడు ఇంకా కొన్ని బైక్స్ అవన్నీ అయితే చూసాను అనమాట. ఇంకా మా వాడికైతే ఫోన్ చేసి చూపించామన్నమాట, ఇక్కడ బైక్స్ అవన్నీ కూడా ఉన్నాయి. వాడికి ఇష్టం, నాకు కూడా ఇష్టం అనమాట, మా అన్నయ్య కొడుకుకి. ఇంకా ఇది వచ్చేసి సమ్ అరౌండ్ 10,000 అయితే ఉండే, వాళ్ళ దగ్గర కూడా అంతే ఉందంట. ఐస్ క్రీమ్స్ లాస్ట్ టైం కూడా నేను తీసుకొని ఉండే. ఇంకా ఏమేమి ఐస్ క్రీమ్స్ ఉన్నాయి అవన్నీ చూసేసి ఇంకా ముందుకైతే వెళ్ళామన్నమాట. అక్కడికేమో ఇంకా ఫ్రూట్స్ అవన్నీ అయితే చూసాము, గ్రీన్ యాపిల్స్ ఇంకా కొన్ని ఫ్రూట్స్ అయితే చూసాము. ఇంతకన్నా ముందే అదే రోజు మార్కెట్ కూడా వెళ్ళేసి వచ్చామన్నమాట. ఇంకా దాని తర్వాత అక్కడ నుంచి ఫ్రూట్స్ అవన్నీ అయితే ఏం తీసుకోలేదు. ఇంకా మా మెయిన్ సెక్షన్, నాకు మా అన్నకి the favourite section and main section వచ్చేసి ఫుడ్ దగ్గర. నాకెందుకో స్టార్టింగ్లో లుల్లు ఓపెన్ చేసినప్పుడు ఫుడ్ ఐటమ్స్ ఎక్కడంటే అక్కడ తినేసి పెట్టేశారు కదా, ఈసారి కూడా అలానే అనిపించింది. చాలా చోట్ల ఒక చోట ఉన్న ఐటమ్ ఇంకొక చోట పెట్టేశారనమాట తినేసి. ఇంకా కేక్స్ అవన్నీ అయితే చూడడానికి అయితే వెళ్ళాము. కేక్స్ మేము వెళ్ళేసరికి కొన్ని కొన్ని అయితే ఉన్నాయి, లైక్ పెద్ద పెద్ద కేక్స్ అవన్నీ. ఇంకా దాని తర్వాత ఇవన్నీ ప్లమ్ కేక్స్ కానీ ఇవన్నీ అయితే ఇంకా అప్పటికప్పుడు ఎప్పుడు అంతే తెచ్చి పెడుతూనే ఉంటారు ఫ్రెష్గా. ఇంకా అప్పుడు కూడా అయిపోతున్నాయి, ఇంకా అన్నీ తెచ్చి పెడుతూనే ఉన్నారనమాట. ఇంకా నాకేమేమి కేక్స్ కావాలో అవన్నీ అయితే చూసుకొని ఒక చోట అయితే అన్నీ పెట్టుకున్నాను. ఇంకా ఇందులో నుంచి ఇదా అదా అని చెప్పేసి కొన్ని ఇవన్నీ అయితే సెలెక్ట్ చేశాను. ఇవి గుర్తున్నాయా, చిన్నప్పుడు తినేవాళ్ళము, ఇందులో కూడా అమ్ముతున్నారు అవి. అయితే ఇంకా ఏమేమి కేక్స్ కావాలో ఇవన్నీ ఇలా అయితే పెట్టుకున్నాను అనమాట.
సో ఇంకా దాంట్లో నుంచి లాస్ట్కి 2 తీసుకున్నాను. మళ్ళీ బేకరీకి వెళ్ళి కూడా ప్లమ్ కేక్ అవన్నీ అయితే తీసుకున్నాము. ఇంకా స్వీట్స్ అవన్నీ అయితే చూసాను అనమాట. ఎవ్రీ టైం స్వీట్స్ కూడా తీసుకెళ్ళేదాన్ని, కానీ ఈసారి స్వీట్స్ ఏం తీసుకెళ్ళలేదు. ఇంకా ఇక్కడ ఏమేమి ఉన్నాయి ఈరోజు చూద్దామని అయితే వెళ్ళామన్నమాట. నాన్ వెజ్ వెజ్ కూడా బాగుంటుంది. అసలు గ్రిల్ తందూరి అయితే చాలా బాగా చేస్తారు వీళ్ళ దగ్గర అయితే. నాకైతే చాలా రీజనబుల్ అనిపిస్తుంది. సో ఇంకా నిన్నైతే నాన్ వెజ్ ఏం తినలేదు. సో అంతా వెజ్జే కాబట్టి ఏమేమి ఐటమ్స్ ఉన్నాయో ఇంకా ముందైతే చూసుకుంటూ వెళ్తున్నాను. మేము కొన్నిసార్లు అయితే ఓన్లీ తందూరి ఇంకా గ్రిల్ కోసం అయితే వెళ్ళుండే, అప్పటికైతే లేవు, ఇంకా చేస్తూ ఉన్నారనమాట. ఇంకా టైం పడుతుంది అని చెప్పుండే. సో ఈసారి వెళ్ళినప్పుడు అయితే ఆ టైంకి అయితే ఉండే, ఇంకా తిన్నాం కాబట్టి తీసుకోలేదు అది. ఇంకా కేక్స్, గిఫ్ట్స్ అవన్నీ ప్యాక్ చేసి ఉన్నాయి. ఫుల్ మనకి గిఫ్ట్ సెట్ లాగా ఉంటుంది కదా, అలాగైతే ప్యాక్ చేసి ఉంచారు. కానీ దాన్ని కూడా ఇష్టం వచ్చినట్టు చేసి ఉంచారు చాలామంది అయితే. ఇంకా రష్ అయితే కౌంటర్ సెక్షన్ దగ్గర కూడా అసలు చాలామంది ఉండే. సో ఇంకా మేము తీసుకొని అయితే వచ్చేసాము. ఇంకా మార్నింగ్ది వండింది కొంచెం ఉండే, ఇంకా నైట్కి ఎలా వెళ్ళి తెచ్చుకుంటామని తెలుసు కాబట్టి ఇంకా మార్నింగ్ కొంచెమే వండామన్నమాట. ఇంకా వచ్చేటప్పుడు బేకరీలో మంచిగా కేక్స్ అయితే బాగా అనిపించాయి నాకైతే. క్రిస్మస్ కేక్స్ అవన్నీ చాలా బాగా చేశారు. ఇంకా అక్కడైతే కొంచెం వీడియోని అయితే తీసాను. ఇంకా ఈ షాప్లో నుంచే ప్లమ్ కేక్ని అయితే తెచ్చుకున్నాము. ఇంకా వచ్చేటప్పుడే టిఫిన్స్ అవన్నీ కూడా తెచ్చుకున్నాము. సో ఈ కేక్స్ అయితే నేను లుల్లులో నుంచి ఇంకా బేకరీ నుంచి అయితే తెచ్చాను. చిన్నగా ఉన్నప్పుడు అయితే అసలు ప్లమ్ కేక్లు ఎంత రీజనబుల్ అనిపించేవి, ఇప్పుడైతే చాలా కాస్ట్లీ అయిపోయాయి అనిపిస్తుంది నాకైతే. ప్లమ్ కేక్స్ పెద్ద పెద్ద కేక్స్ చాలా తక్కువ ప్రైసెస్కి వస్తుండే, ఇప్పుడైతే చాలా రేట్స్ పెరిగిపోయాయి. ఇంకా నేనైతే ఇది డబల్ చాకో లోఫ్ కేక్ అయితే తీసుకున్నాను. అందరు ఎక్కడ తీసుకున్నారు మేడం, మాకైతే దొరకలేదు, మీరు మంచిగా తీసుకున్నారని అయితే అన్నారనమాట. నాకు అదేందో అదొక్కటే పీస్ కనిపిస్తుంది కదా, నేను తీసేసుకున్నాను. దాని తర్వాత లేవు అవి. నాకైతే లుల్లులో కేక్స్ అయితే చాలా బాగా అనిపిస్తాయి. ఆల్మోస్ట్ రెగ్యులర్గానే తెచ్చుకుంటూ ఉంటాం మేము. ఫ్రెష్ ఫ్రెష్గా చేస్తారు కదా, బాగా అనిపిస్తాయి. ఇంకా చెప్పాను కదా మేము ప్రతి ఫెస్టివల్ బాగా జరుపుకుంటాం అనేసి. సో ఈ క్రిస్మస్కి స్పెషల్స్ వచ్చేసి నేను వెజ్జే తిన్నామన్నాను కదా, సో బాస్మతి రైస్తో బగారా రైస్ని అయితే చేశాను. ఇంకా కాజు పన్నీర్ని అయితే చేశాను. మీలో ఎంతమందికి బగారా రైస్ ఇంకా కాజు పన్నీర్ అంటే ఇష్టమో కామెంట్స్లో పెట్టండి. నాకైతే చాలా ఇష్టమైన కాంబినేషన్ బగారా రైస్ ఇంకా కాజు పన్నీర్. అసలు బగారా రైస్తో ఏది వండినా కూడా చాలా బాగుంటుంది. నాకైతే ఫేవరెట్ కాంబినేషన్. ఇంకా మంచిగా తిందామన్నమాట మార్నింగ్ అయితే. ఇంకా సాయంత్రం అయితే లుల్లు మాల్కి అయితే వెళ్ళాము అన్నాను కదా. ఇంకా లుల్లు మాల్కి వెళ్ళేసి వచ్చాక ఇంకా వచ్చేటప్పుడు అయితే స్ట్రీట్ ఫుడ్ దగ్గరే ఇంకా ఇవన్నీ తీసుకున్నాం అనమాట. ఎంతమంది తింటున్నారు ఆ స్టాల్స్ వాటిల్లో అయితే, సగం కన్నా జనాలు ఆ స్టాల్స్లోనే ఉన్నారేమో నాకు తెలిసి. ఇంకా మేము కూడా దిబ్బ రొట్టె, పుల్లట్లు, ఇడ్లీ ఇంకా చపాతీని అయితే తెచ్చుకున్నాము. అన్ని టేస్ట్ అయితే సూపర్గా ఉండే. మేమైతే క్రిస్మస్ని చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాము. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్స్లో పెట్టండి. ఇంతవరకు చూసుంటే మీకు వీడియో అయితే తప్పకుండా నచ్చే ఉంటుంది. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. బెల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీ వరకు అయితే వస్తుంది. Thank you for watching.